అక్కడ మొదలైన ప్రేమ అనే పదం ఎప్పుడైతే మొదలైన తర్వాత breakup అనే పదం కూడా చేరింది అక్కడ.
సో అది ఎప్పుడు వస్తుంది? జాబ్ చేసే ఏజ్ వచ్చేసరికి breakup అనే పదం వస్తుంది.
breakup జాబ్ ముందు కూడా రావచ్చు.
వస్తుంది కానీ జాబ్ చేసే టైం వచ్చేసరికి
అంటే ఒక breakup అయితే పర్లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక వ్యక్తి కాలేజీ లైఫ్ పూర్తి చేసుకుని చదువు జాబ్లో సెటిల్ అయిన తర్వాత కూడా దగ్గర దగ్గరగా మూడు నాలుగు బ్రేకప్ల దాకా వెళ్తున్నారు. ఆ బ్రేకప్లు అవ్వటం వల్ల అసలు పెళ్ళి దాని మీద విముఖత ఏర్పడిపోయేవాళ్ళు కొంతమంది ఉంటున్నారు. అర్థమైందా? ఇదే అట్లా ఒక విధంగా అది మంచిదేమో అనిపిస్తుంది నా ఒపీనియన్ ప్రకారం.
ఎందుకు సార్?
ఎందుకంటే ఒక అవగాహన ఏర్పడుతుంది కదా వాళ్ళకి, లైఫ్ అంటే ఏంటి, ఎలాంటి వ్యక్తిని మనం చూస్ చేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే మినిమం వాళ్ళకి ఒక టూ త్రీ బ్రేకప్స్ ఉంటే సో ఫ్యూచర్ అంటే ఒక క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు ఉంటే ఒక అవగాహన ఏర్పడుతుంది, మనకు కావాల్సిన వ్యక్తి యాక్చువల్గా మనకు కావాల్సిన వ్యక్తి ఎవరు అని. తర్వాత ఏంటంటే ఇన్ని రకాల బ్రేకప్లు అయిపోయిన తర్వాత ఇక మనం బ్రేకప్ల జోలికి వెళ్ళకూడదు, ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ అయిపోయి మనలో లోపాలున్నా మనకు తెలుస్తాయి. అర్థమైందా? మనలో లోపాలు కూడా మనకు తెలుస్తాయి బ్రేకప్ల వల్ల. అవతల వ్యక్తుల లోపాలు తెలిసినప్పుడు మనలో లోపాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ఇక మనం జాగ్రత్తగా ఉంటారు, జరగవు.
సో నెక్స్ట్ స్టెప్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉంటాం. సో ఆ మిస్టేక్స్ అనేవి జరగవు.
ఇప్పుడు వీళ్ళు బ్రేకప్లు జరగటం వల్ల ఈ బ్రేకప్లు కాకుండా డైరెక్ట్గా పెళ్లి చేస్తున్నారనుకో, ఈ బ్రేకప్లు ఏంటంటే పెళ్లి బ్రేకప్లు అవుతున్నాయి. అవును, క్లియర్ చేస్తుంది.
సో క్లారిటీ వస్తుంది తర్వాత.
అంటే విసిగిపోయి అసలు పెళ్ళి అనే వద్దనే వాళ్ళు ఒక ఒక బ్యాచ్ అయితే, అప్పుడు కరెక్ట్ పర్సన్ ఎంపిక ఎంపిక చేసుకుని లైఫ్ని గాడిలో పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు పెళ్లి ప్రేమ విషయంలో మనం ఫెయిల్ అయ్యాం, పెళ్లి విషయంలో ఫెయిల్ అవ్వకూడదు అనే ఒక నమ్మకం అయితే ఏర్పడుతుంది.
అంటే
పెళ్లి తర్వాత breakup ఉండకూడదు, విడాకులు ఉండకూడదు అసలు అనేది.
నాకు అది
అదే పెళ్లి ప్రేమ బ్రేకప్లు అయిన తర్వాత అవ్వకుండా మనం పెళ్లి చేసుకుంటే, పెళ్ళి ఒక పెళ్ళి ఒక breakup అయిందనుకో, ఒక పెళ్లి విడాకులు పెటాకులుగా మారిందనుకో, రెండు పేటాకు రెండు మారినాయి అనుకో, మూడు మారినాయి అనుకో, ఇక వాళ్ళు ఇక బాగోదుగా.
అవును,
అదే ప్రేమ దశలోనే బ్రేకప్లు అయితే ఇబ్బంది లేదు, పెళ్లి విషయంలో క్లారిటీ ఉంటుంది.
పెళ్లి దశలో క్లారిటీ ఉంటారు.